సార్, ఆవిర్భావ సభ జరుగుతుంది కదా కళ్యాణ్ గారిది పిఠాపురంలో, ఎలా అనిపిస్తుంది అండి?
ఈ ఆవిర్భావ సభ జరగడం నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇలాంటి సభలు జరిగితే ఏమవుద్ది, కొత్తగా ఆవిర్భావం చేయడం వల్ల జనాలు ఈ పార్టీకి ఎంతోమంది సహాయం చేస్తారన్నమాట. అంటే రోజు రోజుకి ఈ పార్టీ ఎదిగి ఎదిగి అంచెంచెలా ఎదిగి రాష్ట్రం మొత్తమే కాదు దేశం మొత్తం పాకి దేశం మొత్తం ప్రయోజనం పొందితే, ఒక పార్టీ వల్ల 10 మంది పేద ప్రజలు బాగుపడితే ఇంకంతకు మించిన సంతోషం వేరొకటి లేదన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ ఆవిర్భావ సభ పెట్టేది దేనికి? పార్టీని బలోపేతం చేయడానికి. ఇది పేద ప్రజల కోసం పుట్టిన పార్టీ అని చెప్పడానికి అందరికీ. ఇది అందరి పార్టీ, ఇది జనం పార్టీ, ఇది ప్రజలకు సంబంధించిన పార్టీ. కాబట్టి ఈ పార్టీ ఖచ్చితంగా ఈ పార్టీలో అందరూ రావాలి, ఈ పార్టీకి ఖచ్చితంగా వచ్చి అందరూ అభిమానించాలి, ఆదరించాలి. పైగా ఈ పార్టీ పెట్టిందే ప్రజల కోసం చెప్పాడు ఆయన Pawan Kalyan గారు దేవుడు అండి. అసలు Pawan Kalyan గారు ఈ పార్టీ పెట్టిందే ఎవరి కోసం? ప్రజల కోసం, పేద ప్రజల కోసం, మాలాంటి పేద ప్రజల కోసం. కాబట్టి ఈ పార్టీ ఇంకా ఎన్నెన్నో సభలు పెట్టాలని, సభలు పెట్టిందే కాకుండా ఎన్నెన్నో మంచి పనులు చేయాలని నేనైతే కోరుకుంటున్నాను.
పిఠాపురంలో ఆవిర్భావ సభ పెడుతున్నారు కదా, ఎలా అనిపిస్తుంది నీకు?
చాలా సూపర్గా అనిపిస్తుంది. ఆ సభకు వచ్చే జనాలు చరిత్రలో చెప్పుకుంటారు. అంత పెద్ద సభ అవుతుంది, అంత పెద్దగా విజయవంతం అవుతుంది. చూడుర్రి మీరు, ఏంటంటే జర జాగ్రత్త వర్రి, బస్సులలో కానీ ఏ దాంట్లో పోయినా కానీ జర మంచిగా ఉండుర్రి. ఏంటంటే సార్కి చెడ్డ పేరు తేకుర్రి, అక్కడిక్కడ తాగి తందనాలు ఆడి ఆడికి పోయి లైట్లు ఎక్కి కింద పడి అవి చేయొద్దు. ఏంది అసలు?
ఎన్ని లక్షల మంది రావచ్చు బ్రో?
నాకు తెలిసి రెండు రాష్ట్రాల ప్రజలంతా అన్నీ ఉంటారు అనిపిస్తుంది నాకు. యూత్ మొత్తం అన్నీ ఉంటుంది రాసిస్తా. ఏమిటిది అసలు? ఒక వ్యక్తి 2 సార్లు ఓడిపోయినా కూడా మూడవసారి ముప్పు తిప్పలు పెట్టి ముందరకు వచ్చిన మహాయోధుడు ఆయన. అర్థమైందా? కొంతమంది ఏంటంటే ఏదైనా కాగానే వెనకడుగు వేస్తారు ఇట్లా రాజకీయంలో, ఇక మేము అయిపోయా, మా పని అయిపోయింది అనుకుంటారు. కానీ అయిపోదు, దేవుడు అండగా ఉంటాడు. అర్థమైందా?
Pawan Kalyan ఇంకా ఈ దెబ్బతో వైసీపీ వాళ్ళకు వణకంటావా?
వైసీపీ వాళ్లకు నేను చెప్పాను, ఆ రోజు Pawan Kalyan సారే చెప్తాడు, బరాబర్ రాసి పెట్టుకోండి. సభ మీటింగ్ మాత్రం అందరూ తప్పకుండా చూడండి. ఆ రోజు కౌంటర్ ఎన్కౌంటర్ అనేది సారే ఇస్తాడు. ఎట్లుంటుంది తెలుసా స్పీచ్? మహాయోధుడు మాట్లాడినట్లుంటుంది.